Hi everyone, welcome back to my channel. So మీరు తమ్లైన్ చూసే ఉంటారు. నాకు ఈ మధ్య జరిగిన ఒక సంఘటన గురించి మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఇవి ఈ మధ్య నార్మలే, కామన్గా అందరికీ జరుగుతూనే ఉన్నాయి. బట్ మన దాకా వచ్చేసరికి అది నార్మల్ కాదని మనకు అర్థమవుతుంది. సో టాపిక్లోకి వెళ్ళే ముందు మనకి హెయిర్ కర్లీ అనేది ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దాము. మనకి beauty కస్టమర్స్ ముఖ్యం కదా, సో అందుకని ఇట్లా మనకి స్ట్రైట్నింగ్ ఒక వీడియో పెట్టాను కదా, సేమ్ అలాగే లేయర్స్ తీసుకొని చిన్న చిన్న లేయర్స్గా డివైడ్ చేసుకొని మనము హెయిర్ అనేది కర్ల్ చేసుకోవాలన్నమాట. క్లిప్స్ అన్నీ సెట్ చేసుకున్న తర్వాత మనము హెయిర్ అనేది చిన్న చిన్న పార్ట్స్గా డివైడ్ చేసి హెయిర్ కర్ల్స్ అనేది స్టార్ట్ చేయాలి. చిన్న చిన్న కర్ల్స్గా హెయిర్ చిన్న చిన్న పార్ట్స్ హెయిర్ తీసుకొని చేసామంటే కొంచెం లాంగ్ లాస్టింగ్ ఉంటుంది హెయిర్. అంటే కొంచెము వాళ్ళు కొంచెం డ్యాన్స్ వేసినా కూడా అట్లా కర్ల్స్ అనేది డిస్టర్బ్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. సో నార్మల్గా ఎక్కువ తొందరగా అయిపోతుంది కదా అని కొంచెం హెయిర్ ఎక్కువ తీసుకొని పెట్టేసామంటే అది సెట్టింగ్ కూడా సెట్ అవ్వదు అండ్ లాంగ్ లాస్టింగ్ కూడా ఉండదన్నమాట. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కొంచెం కేర్ తీసుకుంటే సరిపోతుంది. అండ్ మెయిన్ మిషన్ కూడా ఉండాలి. కొంచెం ప్రొఫెషనల్ వైజ్ యూస్ చేసామంటే కొంచెం లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. మనము హోమ్ పర్పస్ కొంచెం తక్కువ కాస్ట్లో దొరుకుతుంది కదా అని హోమ్ పర్పస్ యూజ్ చేసామంటే దానికి తగ్గట్టే అవి కర్ల్స్ కూడా 1 or 2 hours ఉండేసి పోతాయి అన్నమాట. సో అట్లా ఏదైనా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కదా.
ఓకే అండి, ఇప్పటికే లేట్ అయిపోయింది కదా, మనం ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాము. నాకు ఈ మధ్య ఒక కాల్ వచ్చిందనమాట. అంటే జూన్ 16th evening 3:30కి అట్లా కాల్ వచ్చింది. నాకు నార్మల్గా కస్టమర్స్ కాల్ చేస్తారు కదా అనుకున్నాను. బట్ అది ట్రూ కలర్లో నాకు నేమ్ కూడా రాలేదు, మెన్షన్ అవ్వలేదు. సో లిఫ్ట్ చేశాను. లిఫ్ట్ చేయగానే చెప్పండి ఎవరు అని అడిగాను. ఇది రేవతి బ్యూటీ పార్లరా అండి అని అడిగారు. ఓకే అవునండి, నేను కస్టమర్ అనుకుని అవునండి చెప్పండి ఏం కావాలి అన్నాను. సో నాకు వాయిస్లో కొంచెం డిఫరెన్స్ తెలిసింది. అంటే నేను jogini Shyamala అండి మాట్లాడేది, మీకు ఐడియా ఉందా jogini Shyamala అని అన్నారు. నాకు అర్థం కాలేదు ఫస్ట్, jogini Shyamala గారు నాకెందుకు ఫోన్ చేస్తారండి అనుకున్నాను. అయితే నేను మాట్లాడలేదు కొద్దిసేపు. అంటే ఏంటండి మాట్లాడట్లేదు, నన్ను గుర్తుపట్టారా అని అడిగారు. అవునండి గుర్తుపట్టాను, ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లలో చూస్తూ ఉంటాను కదా, అయినా మీరు నాకు కాల్ చేయడం ఏంటండి అని అడిగాను. ఎందుకు అంటే తను హైదరాబాద్కి అటు ఉంటుంది, నేను హైదరాబాద్కి ఇటు ఉంటాను, పూర్తిగా చాలా డిఫరెన్స్ ఉందన్నమాట డిస్టెన్స్.
సో తను నాకు కాల్ చేయాల్సినంత అవసరం లేదు కదా, పార్లర్లు ఉంటాయి కదా అక్కడ. సో అందులోనూ సికింద్రాబాద్ యాక్టివిటీస్ అవన్నీ చేస్తూ ఉంటుంది కాబట్టి తనకి చాలామంది కాంటాక్ట్లు ఉంటారు. తనకు చేసే పర్సనల్ ప్రొఫెషనల్ మేకప్ ఆర్టిస్టులు కూడా ఉంటారు బేసిక్గా. సో అలాంటిది తను నాకు మీరేంటండి నాకు కాల్ చేశారు, నేను అదే షాక్లో ఉన్నాను అన్నాను. అదేం లేదు బిడ్డ, నాకు 18th ఒకరికి చేయాలి, అందుకని కనుక్కుందామని చేశాను అన్నారు. నీకు కుదురుతుందా బిడ్డ అని అడిగారు. 18th కదండి, నాకు ఇప్పుడు అన్ సీజనే, జూలై 18th, ఇప్పుడు జూన్ 18th అన్ సీజనే, నేను ఫ్రీగానే ఉంటాను చెప్పండి అన్నాను. అవునా ఓకే, అయితే నాకు ఒక ఆర్డర్ ఉంది చేయాలి అన్నారు. ఓకే ఫైన్, అది టాపిక్ అంతా తర్వాత ఇంకా వదిలేశారు. ఇంకా నెక్స్ట్ నేను ఇప్పుడు ఇది వడిబియ్యం పోస్తున్నాను, నీకు ఐడియా ఉందా అన్నారు. లేదండి నాకు ఐడియా లేదు, తెలంగాణ ఫెస్టివల్స్ నాకు అస్సలు ఐడియా లేదు, ఎందుకంటే నేను తెలంగాణ కాదు అన్నాను. ఓ అవునా బిడ్డ, నీకు అస్సలు తెలీదా, ఏంటి బిడ్డ ఇది ఇన్ని డేస్ నుంచి హైదరాబాద్లో ఉంటున్నారు కదా కానీ తెలీదా అన్నారు. అవును తెలీదండి, హైదరాబాద్లో ఉంటాను బట్ నాకు తెలీదండి, నేను తెలంగాణ కాదు, నా వడిబియ్యం ఇలాంటివి నాకు పెద్ద ఐడియా లేదు అన్నాను. అవునా, ఇప్పుడు Secunderabad Bonalu స్టార్ట్ అయ్యాయి, నేను వడిబియ్యం పోస్తున్నాను, పోస్తూ పోస్తూ ఫస్ట్ నీకే చేశాను బిడ్డ, నువ్వు మంచిగా ఉంటావు, నీకు మంచి కోట్లు కోట్లు వచ్చి పడతాయి అన్నారు. <laughs> నాకైతే అది ఫన్నీ అనిపించింది. ఓకే అండి, thanks అండి, మంచిగా బ్లెస్ చేసినందుకు thank you so much అన్నాను. అయితే ఓకే బిడ్డ, మరి ఇప్పుడు నేను వడిబియ్యం పోస్తున్నాను కదా, నీ దగ్గర ఇప్పుడు మ్యాటర్లోకి వచ్చారనమాట, నీ దగ్గర 1 రూపీ ఉందా అన్నారు. ఉందండి 1 రూపీ ఉంది అన్నాను. నీ దగ్గర ఫోన్పే ఉందా బిడ్డ అన్నారు. ఉందండి ఫోన్పే కూడా ఉంది అన్నాను. అయితే మళ్ళీ తర్వాత ఒక నిమ్మకాయ తీసుకురా అది ఇది అని పక్కన మాట్లాడుతున్నట్టు మాట్లాడి ఫోన్ కట్ చేశారనమాట. ఫోన్ కట్ చేసిన తర్వాత మళ్ళీ ఒక 2-3 సెకండ్స్కి మళ్ళీ వచ్చింది ఫోను. అయితే ఫోన్ కట్ అయింది బిడ్డ, ఇట్లా నేను ఒడిబియ్యం పోస్తున్నాను, బిజీగా ఉన్నాను, చాలా బిజీగా ఉన్నాను, ఫుల్లు వర్క్ ఉంది అన్నారు.
ఓకే ఫైన్ అండి, పర్లేదు చెప్పండి అన్నాను. నాకు అప్పుడు డౌట్ స్టార్ట్ అయిందనమాట, కొంచెం కొంచెము టాపిక్ ఎటు వెళ్తుంది అని.
సో, అప్పుడు నాకు కూడా వర్క్ ఉండే. నేను కూడా అంత మాట్లాడేంత టైం లేకుండే. సో, నేను ఇంకా కాల్ కట్ చేస్తున్నానని చెప్పేసి తనకు అర్థమైపోయిందనమాట. అప్పుడు స్టార్ట్ చేసింది తను. సో, నీ దగ్గర 1 రూపీ ఉందా అనింది. ఆ! ఉందండి చెప్పండి అన్నాను. 1 రూపీ ఉందా బిడ్డ? అయితే నేను వడిబియ్యం కడుతున్నాను కదా! నీ 1 రూపీ ఇందులో కడతాను. నువ్వేం చేస్తావంటే నాకు 516 రూపీస్ నాకు ఫోన్‌పే చెయ్యి.
5116 నాకు ఫోన్‌పే చెయ్యి అని చెప్తుంది.
నాకు అర్థమైపోయింది నేను రిస్క్‌లో ఉన్నా అని. నాకు దగ్గర 500 లేదండి. నా దగ్గర 1 రూపీ అయితే ఉంది. నేను 1 రూపీ చేస్తాను. 500 నా దగ్గర లేవు అన్నాను. తను వదలలేదనమాట. ఆ డబ్బులు కూడా నేను ఇక్కడ ఏదైనా బోనాలు పెట్టుకుంటారు కదా! వాళ్ళకి ఇస్తాను. నేను ఇట్లా ఫోన్‌పే చేయను అన్నాను. సో, వాళ్ళకి అర్థమైపోయింది నాకు అర్థమైపోయిందని. సో, ఇంకా కన్విన్స్ చేయడం స్టార్ట్ చేశారనమాట. ఈ కాల్ వచ్చిన తర్వాత నాకు ఒకటి అర్థమైంది. కాల్ చేసిన వ్యక్తి రైట్ పర్సనా, రాంగ్ పర్సనా అనేది అయితే నాకు తెలీదు. తర్వాత నేను కొన్ని వీడియోస్ అవి చూశాను. jogini Shyamala అని కొట్టగానే కొన్ని ఇంటర్వ్యూస్ అవి వచ్చాయి. తన వాయిస్ నేను నాతో మాట్లాడిన వాయిస్ కంపేర్ చేస్తే టోటల్లీ డిఫరెంట్గా ఉంది. అసలు నాకు కాల్ చేసింది jogini శ్యామలనే కాదు.
ఎవరో తన పేరు యూస్ చేసుకొని నాకు కాల్ చేశారనమాట. సో ఇక్కడ సఫరింగ్ అయ్యేది ఇద్దరు. ఒకటి నేను ఫోన్పే చేస్తే ఏదైనా ప్రాబ్లం వస్తే అది నాకు వస్తుంది. ఇంకొకటి jogini Shyamala గారికి, తన పేరు స్పాయిల్ అవుతుంది కదా. సో తనకంటూ ఒక ఇమేజ్ ఉంటుంది. సో అలాంటిది తన ఇమేజ్ని డ్యామేజ్ చేయాలన్న ఉద్దేశంతో చేశారో లేకపోతే తన పేరు వాడుకుంటే ఈజీగా మనీ వస్తాయన్న ఉద్దేశంతో చేశారో తెలీదు. కానీ ఇలాంటి ఫ్రాడ్స్ మనము ఎలా ఫేస్ చేయాలి అనేది నాకైతే అర్థం కాలేదు. బేసిక్గా నాకు ఏం చేయాలో ఆ రోజంతా భయమేసింది. ఈ విషయాన్ని మా హస్బెండ్కి కూడా చెప్పలేదు నేను. సో ఇదంతా మీకెందుకు షేర్ చేస్తున్నానంటే, నా వీడియోస్ చూసేది ఆల్మోస్ట్ అందరూ లేడీసే ఉన్నారు. సో వాళ్ళు భయపడకుండా వాళ్ళు అలర్ట్గా ఉంటారని ఇదంతా చెప్తున్నాను వీడియోలో. బేసిక్గా వాళ్ళు కన్విన్స్ ఏమి అవ్వలేదు, ఎందుకంటే వాళ్ళు హిజ్రాలు కదా, వాళ్ళు కన్విన్స్ అవ్వలేదు. నేను చాలా కన్విన్సే చేశాను. నాకు డేట్ వచ్చిందండి, నేను ఇప్పుడు వెయ్యనండి అంటే, లేదు మరి నీకు పిల్లలు ఉన్నారా అది ఇది అడిగారు. ఉన్నారండి. పిల్లలుంటే డేట్ ఎందుకు వస్తుంది అని అంటున్నారు. సో అలా చాలా కాన్వర్జేషన్ అయ్యింది. నేను అదంతా రికార్డ్ చేద్దామా తర్వాత అనిపించింది నాకు, అరే ఇదంతా రికార్డ్ చేసింటే మంచిగా ఉండేది కదా, ఇలా పెట్టడానికి ఒక ప్రూఫ్ లాగా ఉండేది కదా అని అనిపించింది. సో ట్రూ కలర్లో నేను చెక్ చేస్తే అదేదో అబ్బాయి పేరు వచ్చిందనమాట. సో నేను తర్వాత ఆ నెంబర్ని బ్లాక్లో పెట్టేశాను. ఇలాంటిది నాకు అది కొంచెం హిజ్రాలతో హ్యాండిల్ చేసేది కదా, నేను వేరే వాళ్ళతో అయితే ఇంకొక విధంగా హ్యాండిల్ చేసేదాన్ని, బెదిరించో ఏదో ఒకటి చేసేదాన్ని. బట్ హిజ్రాలతోటే కదా కొంచెం భయమేసింది. వాళ్ళందరూ వచ్చి నా పార్లర్ మీద పడ్డారంటే అసలు నేను ఏమన్నా చేసుకోగలనా? సో చాలా వరకు నేనే కాదు, ఒకవేళ అంతమంది వచ్చి పార్లర్ మీద పడితే పోలీసులు కూడా ఏం చేయలేరు నాకు తెలిసి బేసిక్గా. ఇలాంటి సన్నివేశమే నాకు ఇంకొకటి కూడా జరిగింది. అది ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ చెప్తాను. నేను ఒక ఆర్డర్కి వెళ్ళినప్పుడు ఫేస్ చేశాను అనమాట. నేను కాదు, ఒక కస్టమర్ ఫేస్ చేసింది. సో అది చెప్తాను. సో అది నేను చూశాను కదా, నాకు కొంచెం ఎఫెక్ట్ పడింది. అందుకని చెప్పేసి నేను కొంచెం స్మూత్గానే హ్యాండిల్ చేశాను. హ్యాండిల్ చేసి కట్ చేశాను అనమాట. కాల్ ఎలాగూ కట్ చేశాను. తర్వాత నాకు ఇంకేం కాల్ రాలేదు. 2-3 డేస్ అయింది, నాకేం కాల్ రాలేదు. అండ్ మా పార్లర్ దగ్గరికి కూడా ఎవరూ రాలేదు. సో కొంచెం పర్లేదు అనిపించింది. సో అమ్మాయిలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. నేను చెప్పేదైతే ఇదే, ఎవరైనా మీరున్న ఫీల్డ్లో తరపు నుంచి ఎవరైనా ఫోన్ చేయొచ్చు. మేము అది చేస్తున్నాం, మేము ఇది చేస్తున్నాం, మాకు అది కావాలి, మాకు డబ్బులు వేయండి, మేము పూజలు చేస్తాం, అది ఇది అనొచ్చు. లేకపోతే మాకు అవసరం ఉంది, అనాథాశ్రమం అని డబ్బులు వేయండి ఇది అనొచ్చు. ఇలాంటివి యాక్టివిటీస్ ఏవి కూడా ఫోన్పేలో చేయొద్దు. మీరు మేము డైరెక్ట్ ఇక్కడ ఉన్న వాళ్ళ దగ్గరికి ఇచ్చేస్తాము. అనాథాశ్రమం అయితే అనాథాశ్రమంలో, గుళ్ళు అయితే గుళ్ళల్లో మేము ఇక్కడ ఇచ్చేస్తాము. ఆ దేవుడు ఈ దేవుడు ఒకటే కదా అన్నట్లు చెప్పండి, అలాగే మాట్లాడండి కూడా. సో
మనం ప్రతీదీ ఫేస్ చేయాలి. నేనున్న ఫీల్డ్ అయితే అంత ఈజీ అయితే కాదు. ఎందుకు అంటే నాకు భయమేస్తుంది, అరే కస్టమర్స్ ఒకవేళ ఇలాంటి కస్టమర్స్ వస్తే అప్పుడు నా పరిస్థితి ఏంటి అని. అందుకే నేను ఆల్మోస్ట్ ఆన్లైన్ ఆర్డర్స్ ఏవి తీసుకోను, నాకు తెలిసిన కస్టమర్లు తప్ప.
అందుకే చెప్తున్నాను, ప్రతి బ్యూటీషియను కొంచెం అలర్ట్గా ఉండండి. బ్యూటీషియన్ అనే కాదు, లేడీస్ మీరందరూ అలర్ట్గానే ఉండండి.
ఈ
ఎందుకంటే జనరేషన్ అప్డేటెడ్ పుణ్యమా అని ప్రతిదీ అప్డేట్ అవుతూ ఉంది. మన దరిద్రం ఏంటంటే రిస్కులు కూడా అప్డేట్ అవుతూ ఉన్నాయి. ఏ రిస్క్ ఎక్కడి నుంచి వస్తుందా అని తెలియడమే లేదు. బేసిక్గా జెంట్స్కి అదే భయం ఉంది, లేడీస్కి అదే భయం వేస్తుంది. సో ప్రతి దానికి మనము ఫేస్ చేయడానికి రెడీగా ఉండాలి. అంటే ఏ రిస్క్ ఎక్కడి నుంచి వచ్చినా కూడా మనము ఫేస్ చేసే అంత ధైర్యం ఉండాలి. బట్ చెప్పడానికి ఈజీగానే ఉంటుంది, కానీ అది చేసేటప్పుడు కొంచెం టఫ్గానే ఉంది. ఎందుకు అంటే నేను ఇంతలా చెప్తున్నాను కదా, నాకు ఆ ఫోన్ మాట్లాడేటప్పుడు ప్రతిదీ నాకు అసలు ఆ టైంలో నాకు రిస్క్లో ఉన్నానని అర్థమైంది. బట్ నేను హ్యాండిల్ చేసే విధానము నాకు కొంచెం భయం వేసింది అనమాట, ఏమవుతుందా ఏంటి అని. సో అలా సో కంగారు పడకుండా జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి. మీరు హ్యాండిల్ చేయలేని పక్షంలో ఆ కాల్ కట్ చేసేసి రికార్డులో పెట్టేసేయండి. సో మనకి వేరే వాళ్ళకి చెప్పడానికైనా యూజ్ ఉంటుంది కదా, పోలీస్ కంప్లైంట్ అలా ఇవ్వడానికైనా యూజ్ ఉంటుంది కదా. సో అలా అనమాట. నేనైతే ఈ రికార్డ్ చేయడం మర్చిపోయాను ఆ కంగారులో. రికార్డ్ చేసింటే ఇప్పుడు మీకు పెట్టడానికి ప్రూఫ్ ఉండే. చాలాసేపు మాట్లాడారు, ఎందుకంటే నన్ను కన్విన్స్ చేశారు చాలాసేపే. సో అలా నేను కట్ చేసి కాల్ కట్ చేస్తే ఏమన్నా మళ్ళీ చేస్తారేమో, నా నెంబర్ తెలుసుకున్న వాళ్ళు అది చేయలేరా అన్నట్లు నేను వాళ్ళని కన్విన్స్ చేయడం చేశానన్నమాట. సో అలా ఫ్రెండ్స్, ఆ రోజు కొంచెం టఫ్గానే ఉన్నిందనమాట. సో ఎనీవేస్ జాగ్రత్త. నా తరపు నుంచి నేను చెప్పాల్సిందైతే ఆ విషయమే, జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? Thank you.